ధరలు మన చేతులు లేవు, ఇది మన చేతులు ఉంది, పండించేది మన చేతులు ఉందిగా.
అవునవునవును. అవును. పండించుకునేది ఉందిగా మన చేతుల్లో. అవును. అవును.
కొద్దిగా కష్టపడి చేసినామంటే 4 గంటలు ఎక్కువైతాయి కదా చాలు.
ఎక్కువ అవుతాయి.
నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, ఎవరినైనా మోసం చేయొచ్చు, రైతును మోసం చేసిన వాడు మాత్రం వాడు బతకనే బతకడు.
హ్మ్. హ్మ్. రైతుని మోసం చేయొద్దు. అవునవును.
అరే నేను ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అర్థం కాలేదు.
అవును.
ఏదో ఈయన సంపాదన చేసి నేను ఏడగెత్తుకుపోతా.
అదేగా.
పైకల్లా అది కాపు కాసిపోయింది అసలు. ఏం చేను మొత్తం ఒకే రీతిలో ఉంది చూడు.
ఇంకా 10 దినాల్లో పైన అంతా పండు అయిపోతాయి.
హ్మ్. అయిపోతాయి సార్. కోపియాలి సార్, మేము కోపిస్తాం.
కోస్తేనేమో చిగురు వస్తాయి ఈ చలికి.
వస్తది, మళ్ళీ చిగురు వస్తది. ఆ! అవును.
ఆడ లోపల బాగానే ఉంది కానీ ఇది ఒకటే.
ఆ! ఇదంటే కొద్దిగా ఈసారికి నీళ్లు పెట్టం సార్. అందువల్ల ఇది తొందరగా ఆరిపోయింది. దీనికి దీనికి నీళ్లు లేదు.
ఓకే.
ఎందుకంటే ఇటు వంచాం కదా, కింద కాయలు డ్యామేజ్ అవుతాయి అని నీళ్లు పెట్టలే దానికి. ఈ సాలుకి ఈ సాలుకి. ఇది ఒకసారికి వస్తాయి కాబట్టి అటు మామూలుగానే పెడతాం, లోపల పెడతాం.
లోపల పెట్టినారు, కొద్దిగా ఎగురు ఉంది వచ్చింది.
బాగుంది. ఇది కొద్దిగా తొందరగా ఆరిపోయింది అండి, బయలు ఉంది కదా ఇక్కడ. తొలి కోత 15 కాడికి వస్తుంది సార్. మళ్ళీ ఇంకా తర్వాత ఇంకా టైం చాలా ఉంది, 3 నెలలు వస్తాయి నీళ్లు. ఇంకా కాసుద్ది, ఇంకా 5 క్వింటాలు కాసుద్ది. మొత్తం 25 క్వింటాలు మా లెక్క టార్గెట్ ఇది. మీరు వచ్చినప్పుడు మొన్న సాలు అది వత్తలేదండి, చిగురు వచ్చింది చూడండి.
వద్దలే.
మీరు వెళ్ళినాక మరుసటి రోజు వచ్చిచ్చాను. ఇది ముందు వచ్చింది, చిగురు వచ్చింది బాగా.
అదే అప్పుడు కూడా
ఇది తర్వాత వచ్చింది చిగురు ఇప్పుడు వస్తుంది చూడండి, బాగా వచ్చింది. కానీ ఊరక తుపరేనండి పడేది దాని మీద. అసలు మామూలుగా కాయల మినుము కూడా కాసింది. ఎన్ని ఎన్ని కోపిచ్చాం మొన్న ఇంటికి తీసుకెళ్ళాం.
మినుములు పెట్టాము, పెసర్లు పెట్టాము. మామూలు ఆయిల్తో పాటు మినుము నుంచి తీసిన ఆయిల్ కొట్టుకున్నాం.
ఆహా,
నీ నెత్తరు నీకు సూట్ అయినట్టుగా ఆ పంటది ఆ పంటకే వాడాలని ఎప్పటి నుంచి చెప్తానే ఉన్నాము.
అవునవునవునవునవును.
కానీ మీ దగ్గర చెప్తే మీరు వాడతారు, వాడగానే పోతారు. ఇప్పుడు మాకైతే మేము కొట్టుకున్నామంటే మన పంట పోయినా మనదే, వచ్చినా మనదే అని చెప్పి కొట్టుకున్నాము.
అవునవును. అవునవునవునులేండి.
కొట్టిందని కొట్టందని చాలా తేడాలు ఉన్నాయి.
చాలా ఉంటుంది, ఉంది.
మినుము ఆయిల్ ఇచ్చినాము, పెసలు ఆయిల్ ఇచ్చినాము. నేను చెప్పొచ్చేది ఏంటంటే మొదటి నుంచి కంటిన్యూగా వాడుకున్నారంటే రైతులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోసపోడు సార్.
మోసం మాకు నిరుడు పోయిన సంవత్సరం చూసాం కదండి.
దాన్ని వదిలిపెట్టేసి ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా 3 సంవత్సరాల నుంచి వాడుకున్నారు, 30 గంటలు గడి తీసుకున్నారు. ఈ సంవత్సరం వాడలేదు, 12 గంటలు కూడా రాదని చెప్తున్నాడు కదా. ఇది రైతులు గుర్తించుకోవాలి.
అదే ఎందుకంటే అప్పుడు పండిని బాగా ఏసీల్లో పెట్టారు. ఇప్పుడు అప్పుడు 25 ఏళ్ళు ఉంటే అమ్మకుండా ఏసీల్లో పెట్టారు. ఇప్పుడు 10 ఏళ్ళకు కూడా అడగట్లే వాటిని. ఇంకేం డబ్బులు పెట్టుకొని కొత్త వాళ్ళు.
ఇంకా ఇంకా కొత్తకాయ వచ్చేసే వేరే, దీన్ని కొంటున్నారు కానీ దాన్ని కొనరు కదా.
కొత్తకాయ వస్తుంది, దాన్ని కొనరు.
కొనరు కొనరు.
కొంటల్లా ఇప్పుడు అడగట్లేదండి అయ్యి.
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే మనం కష్టపడి ఏదో కూడా 2 సార్లు పైపాటు చేసో కూడా 2 సంచులు ఎరువులు వేసుకున్నాం, ఎక్కువ దిగుబడులు తీసుకునే కార్యక్రమం చూడాలి. కానీ ధరలు మన చేతులు లేవు. ఇది మన చేతులు ఉంది, పండించేది మన చేతులు ఉందిగా.
అవునవునవును. అవును, పండించుకునేది ఉందిగా మన చేతుల్లో. అవును అవును.
కొద్దిగా కష్టపడి చేసినామంటే 4 గంటలు ఎక్కువ వచ్చాయి కదా, చాలు 2000 3000 తగ్గినా పర్వాలేదు,
ఎక్కువ అవుతుంది. 2 ఏళ్ళు తక్కువ ఉన్నా కానీ దిగుబడి ఎక్కువ వచ్చింది కాబట్టి నెట్టుకొని పోతుంది.
దిగుబడి ఎక్కువ వస్తాయి, వేసేస్తే పని అయిపోయాయి కదా.
అవును అవునవును అవును
పెట్టుకుని పెట్టుకుని ఏం చేసుకుంటారు?
అవును.
సరే మనం ఇది చెప్తే మనం కానీ వాళ్ళు మాట్లాడతారు మనకేమని, వాళ్ళ దీనికోసం వాళ్ళు చెప్పుకుంటారు అనుకుంటారు.
వాళ్ళ వాళ్ళ సేల్స్ కోసం వాళ్ళు చెప్పుకుంటారని అనుకుంటారు కానీ మాకు అదేమీ లేదు. మాకు అర్థమైపోయిందిలేండి. నేడు చూసాము పోయిన సంవత్సరం, ఈ ఏడు చూస్తున్నాం, అర్థమైపోయింది బాగా.
నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, ఎవరినైనా మోసం చేయొచ్చు, రైతులను మోసం చేసిన వాడు మాత్రం వాడు బతకనే బతకడు అని నేను ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళకి అర్థం కాలేదు.
రైతులు మోసం చేయరు. అవునవును అవును.
ఏదో ఈయన సంపాదన చేసి నేను ఏడగెత్తుకుపోతా,
అదేగా పని చేస్తుంటేనే ఇప్పుడు మీరు వచ్చారంటే అది ముందు పని చేస్తుందిగా, దానికి ఇంకా ఇబ్బంది ఏముంది? పని చేయకపోతే ఊరకు తిరుగుతున్నాడు ఆయన, పని చేయని మందులు తీసుకొని అని చెప్పు.
పని చేయాలంటే నేనే రానుగా, పోతే ఈ డింగులు పెడతారని మాటకి.
అవునవును అవునవును కరెక్టే.
కాటికన్నా కూర్చుకన్నా మిగిలిన వాళ్ళ దీనికన్నా ఇది కొద్దిగా బెటర్గా ఉంటేనే కదా మనం వచ్చేది.
అవును అవునవునండి అవును.
అందుకోసమే ఇవన్నీ ఎందుకు వచ్చిన బాధ, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఇచ్చేది ఎందుకు, మనమే చేసి పని మనం ఇప్పుడు మేమేం చేస్తున్నాం. మీకు ఎవడి మాట నమ్మను కదా నేను.
అవునవును.
కానీ మీ ఏరియా వాతావరణాన్ని మీకు బాగా రావచ్చు, మా తెలంగాణ ఒక ఏరియా బాగా రాగానే పోవచ్చు. దానికోసం మందులు బాగాలేదని చెప్పి మన మీద రుద్దేయకూడదు.
అవునవునవును.
మొత్తం ఓవరాల్ ఎవరికి బాగా రాలేదనుకో,
పని చేయలేదు అనుకోవచ్చు.
కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ఇస్తున్నాము, ఇవన్నీ ఏది కూడా మొత్తం పోయిందనుకో తుడిచిపెట్టుకుని మందులు పని చేయలేదని అనొచ్చు.
తెలంగాణ. అవునవును, పని చేయట్లేదు అనుకోవచ్చు.
ఒక ఏరియా బాగా వస్తుంది, ఒక ఏరియా రాలేదంటే మన ఏరియా వాతావరణం బాగలేదని చెప్పి చెప్పలేను.
అది వాతావరణం బాగాలేదని. అవును
అయినా కానీ 10-15 కాదు కాస్తున్నాయి కదా, ఇంకా దీనికి పోయిన ఇంకా వీళ్ళకి ఏం కావాలా?
అవును కాస్తాయి. ఈ మందులు కొడితే మటుకు కాయకుండా ఉండేదంటే ఏం ఉండదండి. ఇప్పుడు 20 క్వింటాలకి ఏం తగ్గవు ఇది.
ఒక మాటకి చెప్తున్నా,
మళ్ళీ తంతి వచ్చింది మొన్న మీరు వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకా ఇది మూర పొడుగున తంతి వచ్చింది.
మొత్తం మొత్తం పోతూనే ఉంది కదా.
మొన్న ఇంత చిగురు లేదు. చూడండి వీడియోలో ఉంటుందిగా, ఇప్పుడు ఈ చేను ఉంటుంది, ఇప్పుడు చూడండి.
ఇప్పుడు మా తూర్పు పొలాన్ని 50 క్వింటాలు అయినాయి అబ్బాయి 4 ఏళ్ళ ఎకరానికి ఏది వేసినా 50 క్వింటాలు తగ్గల.
నెంబర్ 5 హనుమంతరావు ఇది అరుణిమ అయితే ఆ సంవత్సరం ఏడేసాము, 15 క్వింటాలు కూడా కాల, అంత వైరస్ వచ్చింది. అక్కడ హనుమంతరావు మట్టికుంట పొలం వేసాడు, 53 క్వింటాలు వచ్చిందంట ఎకరానికి.
అక్కడ 50
మళ్ళీ ఏం చేయాలి?
ఎకరానికి.
అదే ఇత్తనం అరుణిమానే, అదే ఇత్తనం.
ఇప్పుడు నిరుడేస్తే 10 క్వింటాలు రాలా.
మళ్ళీ వాతావరణం తేడా పడిపోయింది ఆడ.
అదే ఎత్తనం వాతావరణం కుదరాలి.
ఇప్పుడు మిరపలు పండట్లేదు ఆంధ్రాలో.
ఈరోజు పొద్దున్న నుంచి మనం చాలా పొలాలు తిరిగినాము. అసలు ఏంది ఎవరెవరేమో మందులు ఇప్పుడు పని చేయడం లేదు, ముడతలు వస్తున్నాయి అనే ఒక మాట ట్రాఫిక్ వచ్చిన తర్వాత సరే ఎందుకు మందుకు పని చేయలేదనే ఉద్దేశం మీద మనం తిరగడం జరిగింది. అసలు చూస్తుంటే మాత్రం మొదటి నుంచి ఇప్పుడు దాకా మాత్రం మన మందులు తప్పనిసరి వాడుకున్న వాళ్ళ పంటలు చాలా బాగానే ఉంది. మధ్యలో నేను వచ్చి పైసలు లేకను మిగిలిన వాళ్ళు వేరే వాళ్ళు ఈ మందు కొడితే బాగుంటుందని చెప్పిన వాళ్ళ మాట విని వీళ్ళు పోయి కొట్టుకున్న వాళ్ళ పంటలే బాగలేదు, ముడతలు వస్తున్నాయి. కానీ మన మందులు వాడుకున్న వాళ్ళు మాత్రం మొదటి నుంచి వాడుకున్న వాళ్ళు మాత్రం విపరీతమైన ఖాతా. అంటే మేము కూడా ఇన్ని తిరుగుతూనే ఉన్నాము. తిరుగుతూ ఉండేటప్పుడే మన మందులు మొదటి నుంచి వాడుకున్న వాళ్ళ పంటలు మాత్రం ఇప్పుడు ఇంచుమించు ఈ 1.5-2 నెలలు పెట్టి మనం తిరిగినప్పుడు చూసుకుంటున్నట్టే మన మందులు వాడుకున్న వాళ్ళ పంటలు అన్నీ ఎంత కాతకాయాలనో అంత కాత కాసింది. 30 గంటల దాకా ఈజీగా అవుతుంది. ఇప్పుడు కూడాను మనం ఏ రోజు చూసిన దాంట్లో కూడాను మొదటి నుంచి మన మందులు వాడుకున్న వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీగా 10 గంటలకి తెంపుకున్నారు. ఇంకా 20 గంటల కాయ అయితే పొలంలోనే ఉంది. అందువల్ల నేను దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీరు అచ్చం మన మందులే వాడుకోండి. ఒకవేళ మన మందులే వాడుకొని ముడతలు వచ్చినా కానీ మందులతోటి ప్రభావం ఏమి ఉండవు. మీ ఏరియా వాతావరణాన్ని ఏదన్నా మారితే మారొచ్చును, కానీ అది మారిపోయిందని చెప్పేసి దీనికన్నా ఇంకా మంచి మందు ఉంటుందని చెప్పేసి వేరే మందులు తీసి కొట్టుకున్నారంటే ఇంకా మరీ ఘోరంగా పోతుంది. ఇది నేను నా కోసం చెప్ప రాలేదు, రైతులు మీరు బాగుండాలన్న ఉద్దేశానికోసమే నేను చెప్తున్నా. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు మన మందులు పనిచేయాలంటే ఇంక ఏ మందు పనిచేయదు, అది నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు చేసుకున్నారంటే మీరు బాగుపడతారనే ఉద్దేశం మీద నేను ఇది చెప్తున్నా.
Ponnus Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.